కోసిగి మండల కేంద్రంలో యోగాపై ప్రజలకు అవగాహన కొరకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు కోసిగి తహసీల్దార్ రుద్రగౌడ్ గారు, ఎంపీడీఓ వెంకటేశ్వర్లు గారు ఆధ్వర్యంలో కోసిగి ఎంపీడీఓ కార్యాలయం నుండి వైఎస్సార్ సర్కిల్ వరకు యోగాపై అవగాహన ర్యాలీలు నిర్వహించారు. ఎంపీడీఓ వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతూ జూన్ 21న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఈ రోజు ప్రజలకు అవగాహన కొరకు ర్యాలీ నిర్వహిస్తున్నట్లు, 14న యోగాపై రిహార్సల్స్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, ఎంపీడీఓ కార్యాలయం సిబ్బంది, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మండల తహసీల్దారు, అలాగే మండల లెవెల్ అధికారులు, అలాగే సచివాలయం సిబ్బంది, అలాగే మిగతా వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు ర్యాలీ పెట్టడానికి ప్రధానమైన కారణం ఏమంటే, యోగా సంబంధించినటువంటి జూన్ 21వ తారీఖున రిహార్సల్కు రేపు 14వ తారీఖు ఉంది. దానికి సంబంధించి ముందే ఒకరోజు ర్యాలీ చేయమని చెప్పేసి మనకు గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. అందుకని ఈ సందర్భంగా ర్యాలీకి ముఖ్యంగా మనకు ప్రజల్లో అవగాహన కల్పించాలి. యోగా అంటే ఆరోగ్యం కాపాడుకోవడం, రెండోది దానికి సంబంధించినటువంటి ప్రాణాయామం కానీ, లేకపోతే సూర్య నమస్కారాలు కానీ, ఇంకా మిగతా వివిధమైనటువంటి ఎన్నో కార్యక్రమాలు యోగాలో ఉన్నాయి. అలాంటివన్నీ ఒక అర్ధ గంట గంట చేసేస్తే మీ ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి, హలో, ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి మనకు యోగా అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా 21వ తారీఖున ఏర్పాటు చేసి ఉన్నారు. మనకి యాక్చువల్గా అయితే ఇది 2015 సంవత్సరము జూన్ 21వ తారీఖున స్టార్ట్ చేసినారు. ముఖ్యంగా ఆ రోజే ఎందుకు స్టార్ట్ చేసినారనే దానికి చాలా మంది తెలియదు. ఎందుకంటే మనకు పగలు రాత్రి రెండు తేడా వస్తాయి. కానీ జూన్ 21 తారీఖున పగలు కొద్ది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా మనకు యోగా చేయడం కారణం ఏమంటే, సంబంధించినటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకోవడంలో మన ఊపిరితిత్తులు బాగుండాలని చెప్పేసి అంతర్జాతీయ వరల్డ్ సంబంధించినటువంటి ఆరోగ్య సంస్థ నిర్ణయించడంతో ఈ యోగాను ప్రజెంట్ చేసినారు. అందుకే దయచేసి మనకు రేపు 21వ తారీఖు వరకు మనకు ఈ యోగా మీద ఆసనాలు వేపించడం కానీ, పల్లెల్లో గ్రామ సచివాలయంలో కానీ, అలాగే వివిధ స్కూళ్ళలో కానీ, ఎక్కడైనా కానీ వేపియాల్సిందిగా. అలాగే ఆ రోజు 27వ తారీఖున మన ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు వచ్చేసి వారు యోగా దినోత్సవం సందర్భంగా యోగా చేస్తారు. ఆ కార్యక్రమము అక్కడ స్టార్ట్ అయితే మిగతా ఆంధ్రప్రదేశ్ మొత్తము, ఇండియా మొత్తం కూడా ఆ రోజే యోగా చేస్తారు. ఆ విధంగా ఒక ప్లాన్ మీద ఒక నెల రోజుల నుంచి యోగా దాని మీద వివిధ ట్రైనింగ్లు ఆల్రెడీ నిజమైనది. ఇంకా దీని మీద అందరు కూడా అవగాహన పెంచుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ ర్యాలీకి పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రోజు నడక ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం అంటే
జరుగుతుంది. దాంట్లో భాగంగా ప్రతి గ్రామంలో కూడా ఈ యోగా గురించి తెలియజేయాలని, అందరికీ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రతి మండల లెవెల్లో, గ్రామ లెవెల్లో ఈ మాస్ ర్యాలీ అనేది జరగాలి. అందుకు ముందుగా మండల లెవెల్లో ఈ మాస్ ర్యాలీని జరిపిస్తున్నారు ప్రభుత్వ ఆదేశాల మేరకు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆసుపత్రులకి పోకూడదు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి వారి కుటుంబాన్ని కూడా ఆరోగ్యంగా ఉంచుకోవాలనేది ఈ యోగా లక్షణం. కాబట్టి ప్రతిరోజు అరగంట సేపు మనం యోగా చేస్తే మనం పోయేదేం లేదు. కాబట్టి ప్రతిరోజు నిత్యం ఉదయం ఒక అరగంట సేపు యోగా చేస్తే మన ధ్యాస అనేది చాలా రకరకాలుగా ఆలోచన చేస్తుంటాం. మన కుటుంబ సమస్యలు, ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క సమస్య, ఆ సమస్యలు దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆలోచన చేస్తుంటారు. కాబట్టి ఒక అరగంట సేపు మన ధ్యాసని ఒకే దగ్గర కేంద్రీకరిస్తే మనం ఆరోగ్యంగా ఉండగలం అనేది దీని ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యోగా గురించి అందరికి అవగాహన రావాలనే ఆలోచనతో ఈ మాస్ ర్యాలీ జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ఎంపీడీఓ సార్ గారికి, అదేవిధంగా సిపిఓ మేడం గారికి, ఐసిడిఎస్ కార్య సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి, పత్రికా విలేకరులకు, అదే విధంగా మండలంలో వచ్చిన వివిధ రకాల అధికారుల శాఖలకు, వివిధ శాఖల అధికారులకు అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ.
గత నెల మే 21 నుంచి జూన్ 21 వరకు ఒక నెల పాటు యోగాసనాల పైన ప్రతి ఒక్క పౌరునికి కూడా అవగాహన కల్పించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మండల స్థాయిలో ఒక మాస్ ర్యాలీని మేము నిర్వహించడం జరిగింది. యోగా అంటే ఏంటి అనేటువంటిది ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుసుకోవాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఇంతవరకు మన ఎంపీడీఓ గారు కూడా ధ్యానం గురించి మనకందరికీ కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించాలి. ప్రపంచంలోనే ఏ దేశానికి లేనటువంటి ఒక ఔన్నత్యాన్ని మన భారతదేశము జూన్ 21న మన దేశానికి సంబంధించి ఈ యోగా దినోత్సవాన్ని జరుపుతున్నారు. ఇది ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీనిని నిర్వహిస్తారు. కనుక మనం కూడా దీనికి ప్రోత్సాహంగా ఉండాలి, మనం అందరం కూడా చేయాలి. ఒకసారి రెండు స్లోగన్స్ చెప్తాను, మీరందరూ దానికి రిలేటెడ్ గా చెప్పాలి. ధ్యానం అంటే ధ్యానం అంటే, ధ్యానం అంటే సూర్య నమస్కారాలు చేయండి.